అండి, స్టవ్ పైన పప్పు గుత్తి కాల్చి చూడండి, అద్భుతం జరుగుతుంది. ఈ అద్భుతమైన టిప్ తెలియలేదే అని ఖచ్చితంగా షాక్ అవుతారు. వెంటనే వెళ్ళి 10 మందికి చెప్తారండి, అంత అద్భుతంగా పనిచేస్తుంది. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్ డి, నమస్తే Jhansi, welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన మరి మన రియల్ లైఫ్లో యూజ్ చేసుకునే అద్భుతమైన టిప్స్ అయితే షేర్ చేస్తున్నాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మనం ఎగ్స్ తెచ్చుకుంటూ ఉంటాం కదండి. ఎగ్స్ అట్లా అయిపోయిన తర్వాత పడేస్తూ ఉంటాము. వేస్ట్ అని పడేసే బదులు ఈ చిన్న ట్రిక్ని మీరు ట్రై చేశారనుకోండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. సో మన మనీని కూడా సేవ్ చేసుకోవచ్చు. ఏంటి ఆ టిప్ అంటే, ఇలా మనకి అయిపోయిన తర్వాత ఎగ్స్ అట్లని ఈ విధంగా ఆనియన్స్ పెట్టేసుకుని దానిపైన ఇలా మళ్ళీ వేరే ఇంకా కొన్ని ఉన్నాయనుకోండి ఆనియన్స్ ఈ విధంగా పెట్టుకోవడానికి చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా పెట్టుకోవటం వల్ల ఆనియన్స్ మనకి పాడవకుండా ఒకదానికి ఒకటి టచ్ అవ్వకుండా ఉంటాయి. ఎక్కువ రోజులు కూడా మనకి స్టోర్ ఉంటాయండి. సో మనం ఎంత కింద ఆరబెట్టుకున్నా కూడా ఉల్లిపాయలు అనేవి పాడైపోతూ ఉంటాయి. సో అలా కాకుండా ఇలా వేస్ట్ అని పడేసే ఎగ్స్ ట్రైలో ఈ విధంగా చక్కగా మనం ఈ విధంగా ఆనియన్స్ పెట్టేసుకున్నాం అనుకోండి, ఒకదానికొకటి టచ్ అవ్వకుండా ఉంటాయి కాబట్టి మనకి ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. ఇప్పుడు నేను ఆనియన్స్ ఏ విధంగా అయితే పెట్టుకున్నానో అదే విధంగా టమాటాలనైనా మనం ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. టమాటాలు అయితే తొడుముని కొంచెం పై వైపుగా ఉంచి పెడితే మనకి టమాటాలు పాడవకుండా ఉంటాయండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందన్నమాట. ఇలా పెట్టుకోవటం వల్ల ఆనియన్స్ కూడా మనకి ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. మన డబ్బును కూడా ఆదా చేసుకోవచ్చు, కుళ్ళిపోకుండా ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటాయండి. ట్రై చేయండి. సో ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి, మీకు ఎలాంటి టిప్స్ కావాలన్నా కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఆ టిప్స్ అయితే నేను తప్పకుండా షేర్ చేస్తాను. సో ఈ విధంగా అయితే చక్కగా మనం ఆనియన్స్ పెట్టుకోవడానికి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అలానే మనకు పాడవకుండా ఉంటాయి. అవసరాన్ని తీసుకుని యూజ్ చేసుకోవడానికి కూడా చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందామండి. మనం ఇలా టీ పౌడర్ అయిపోయిన తర్వాత ఖాళీ అయిపోయిన అట్టపెట్టెలు ఉంటాయి కదండి, అవి పడేస్తూ ఉంటాము. వాటిని పడేసే బదులు ఈ చిన్న ట్రిక్ మీరు ట్రై చేశారనుకోండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా టీ పౌడర్ కానీ లేదంటే మనకి ఇలాంటి అట్టపెట్టెల్లో మనం ఏదైనా అంటే ప్యాకింగ్ వస్తూ ఉంటుంది కదండి, అలాంటి అట్టపెట్టెలు పడేయకుండా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఏంటా అలా ఎలా యూజ్ చేసుకోవాలనేది చెప్తానండి. సో ఈ విధంగా అట్టపెట్టెని తీసుకుని దానిలో పైన ఉన్నటువంటి ఎడ్జిల్ని అయితే కట్ చేసేయాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మిగిలిపోయినటువంటి మనకి ఇలా ప్యాకెట్లో కొన్ని కొన్ని అయితే ఉంటూ ఉంటాయి కదా, మనం అక్కడ ఇక్కడ పెట్టేస్తూ ఉంటాము. అక్కడ ఇక్కడ పెట్టి మర్చిపోతూ ఉంటాము. అలా అవుతూ ఉంటుంది. లేదంటే మనకి ఇలా ప్యాకెట్లో కొంచెం ఉంటే అది పాడైపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా ఖాళీ అయిపోయినటువంటి టీ పౌడర్ కానీ ఇంకా కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి కదండి సరుకులు మనకి ఖాళీ అయిపోయినాయి, ఇట్లాంటి అట్టపెట్టెల్ని పడేయకుండా ఇలాంటి ప్యాకెట్స్ మరి కొంచెం కొంచెం యూజ్ చేసిన తర్వాత అక్కడ ఇక్కడ పెట్టేస్తూ ఉంటాము. దానివల్ల మనకి లోపల ఉన్నటువంటి ప్యాకెట్స్లో ఉన్నటువంటి సరుకులు అనేవి పాడైపోతూ ఉంటాయి.
అలా పాడవకుండా ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. ఇలా అట్టపెట్టెలో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామనుకోండి, మనకు అవసరమైనప్పుడు తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. కనిపిస్తాయి సమయానికి మనకి ఇలా వెతుక్కునే పని లేకుండా ఒక దగ్గర ఉంటాయి కాబట్టి తీసుకునే అవసరానికి యూజ్ చేసుకోవచ్చు. మనకి రెండు విధాలకు కూడా మనకి చక్కగా యూజ్గా ఉంటుందండి. యూజ్ఫుల్గా అనిపిస్తే చిన్న చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. మనకు అవసరానికి యూజ్ చేసుకోవచ్చు. ఇలా సరుకులు కూడా పాడవకుండా ఉంటాయండి. సగం సగం యూజ్ చేసినటువంటి ప్యాకెట్స్ అందులో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అవసరానికి యూజ్ అవుతాయి. సో మన మనీని కూడా సేవ్ చేసుకోవచ్చు. ఇంకా థర్డ్ టిప్ని తెలుసుకుందాం. కుక్కర్లో మనం రైస్ కానీ లేదంటే పప్పు కానీ ఏదైనా గుడ్లు కానీ బంగాళదుంపలు కానీ ఇలా ఉడికించుకుంటూ ఉంటాం కదా. ఇలా మనకు ఒక్కోసారి విజిల్స్ ఆగిపోయి చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి. విజిల్ త్వరగా రాదు. మనకు ఒక పక్కన హడావుడిగా వంట చేయాలనే మరి తొందరపాటు అయితే ఉంటూ ఉంటుంది. విజిల్స్ రావు, చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి. అలా ఉన్నప్పుడు ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. అప్పుడప్పుడు ఈ విధంగా మనం కుక్కర్ పైన ఇలా బేకింగ్ పౌడర్ కొద్దిగా వేసేసి ఒక చిటికెడు దానిపైన నిమ్మరసం వేసేస్తే చక్కగా పొంగుతుందనమాట. మీకు లైవ్లో నేను చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా వేయడం వల్ల లోపల ఏమైనా నలకలున్నా లేదంటే అన్నం మెతుకులున్నా లేదంటే పప్పు గింజలు కానీ ఇరుక్కుంటూ ఉంటాయి. దానివల్ల మనకి కుక్కరు మనకి ప్రెషర్ అనేది రాక ఆవిరి అనేది పోక ఈ విధంగా విజిల్స్ రాక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అలాంటి టైంలో మనం ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే ఈజీగా మనం రిపేర్ చేసుకోవచ్చండి. ఈ విధంగా ఒక చిటికుడు బేకింగ్ పౌడర్ వేసేసి ఒక హాఫ్ నిమ్మబద్దని తీసుకుని ఇలా రుద్దేసుకున్నాం అనుకోండి, చుట్టూరు ఉన్నటువంటి ఇలాగా మరకలు కానీ లేదంటే అట్టకట్టినటువంటి మరకలు కానీ అన్నీ కూడా చక్కగా తొలగిపోతాయి. మనకి విజిల్స్ కూడా చక్కగా వస్తాయండి. అప్పుడప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మన కిచెన్లో ఇలా రైస్ కుక్కర్లో మనం వంట చేస్తున్నప్పుడు ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. సో ట్రై చేయండి. ఈ విధంగా మనకి కుక్కర్లో విజిల్స్ రానప్పుడు ఇబ్బంది పడకుండా టెన్షన్ పడకుండా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం బయటికి తీసుకెళ్ళి ఈ మూతని రిపేర్ చేయాల్సిన అవసరం లేదండి. ఇంట్లోనే ఈజీగా ఇలా రిపేర్ చేసేసుకోవచ్చు. కొద్దిగా ఒక చిటికుడు బేకింగ్ సోడా వేసేసి ఒక హాఫ్ నిమ్మబద్దను పెట్టి రుద్దేసామనుకోండి, పక్కన ఉన్నటువంటి మరకలు, అట్టకట్టినటువంటి మరకలు ఇలాంటివి కూడా చక్కగా తొలగిపోతాయి. విజిల్స్ కూడా చక్కగా వస్తాయండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మన మనీని కూడా సేవ్ చేసుకోవచ్చు. ఈ టిప్ మీకు ఎంతమందికి నచ్చిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ టిప్ మీకు ముందే తెలిసి ఉంటే చిన్న కమెంట్ చేయండి ఫ్రెండ్స్. సో మన టిప్స్ చాలా బాగున్నాయండి. చాలామంది కూడా కమెంట్ చేస్తున్నారు. చాలా చాలా thanks అండి. మరి మన ఛానల్ని ఇంతగా సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్గా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. అలానే చిన్న స్మాల్ రిక్వెస్ట్ అండి, మరి ఈ వీడియో ఎంతమంది అయితే చూస్తున్నారో తెలియదు కానీ ప్లీజ్ అండి, ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. అదేంటంటే మరి ఈ వీడియో మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో చిన్న కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఏ ఊరు నుంచి అయితే చూస్తున్నారో ఆ ఊరు పేరు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నా వీడియో ఎంతవరకు వెళ్తుందని తెలుసుకోవడం కోసం మాత్రమే ఫ్రెండ్స్. సో మన ఛానల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి టిప్స్ అయితే మీకు షేర్ చేస్తూ ఉంటాను. సో ఎలాంటి టిప్స్ కావాలన్నా కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఆ టిప్స్ అయితే నేను వన్ బై వన్ ఆ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. కొంచెం లేట్ పట్టినా కూడా మరి ఒక్కొక్కటి నేను చదువుకుంటూ మరి ఆ టిప్స్ అయితే మీకు చేయాలి కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. అయినా కూడా మీకు ఆ టిప్స్ అయితే షేర్ చేస్తాను. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ టిప్స్ కావాలని చాలామంది కూడా కమెంట్ చేస్తున్నారు. చాలా చాలా thanks అండి. మరి ఇలానే మరి మీకు ఏ టిప్స్ కావాలన్నా కూడా కమెంట్ చేయండి, తప్పకుండా ఆ టిప్స్ అయితే షేర్ చేస్తాను. సో ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మన ఇంట్లో బల్లులు, బొద్దింకలు, అలానే చిన్న చిన్న పురుగులతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. ఈ చిన్న ట్రిక్ ద్వారా అవన్నీ కూడా తొలగిపోతాయండి. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో కొద్దిగా ఒక అర టీ స్పూన్ పసుపు వేసేసుకుని ఒక కర్పూరం బెల్లను కూడా చిరిమేసుకుని ఆ పౌడర్ కూడా అందులో వేసుకోవాలి. ఇది ఎందుకు యూజ్ అవుతుంది? మార్నింగ్ లేచిన దగ్గర నుంచి గ్యాస్ స్టవ్ పైన మనం వంట చేస్తూ ఉంటాం కదా. కర్రీ చేసేటప్పుడు ఆయిల్ మార్కులు పడుతూ ఉంటుంది, జిడ్డుగా ఉంటూ ఉంటుంది, లేదంటే మనకి రైస్ వండుకునేటప్పుడు కూడా పొంగిపోతూ ఉంటుంది, లేదంటే మనకి పాలు కాగబెట్టుకునేటప్పుడు కూడా పొంగిపోతూ ఉంటాయి. అలా పొంగిపోయినప్పుడల్లా మనం క్లీన్ చేసుకోలేం కదండి. ఇలా వంట అయిపోయిన తర్వాత ఈ విధంగా క్లీన్ చేస్తూ ఉంటాము. అలా క్లీన్ చేసినా కూడా మనం ఎక్కువగా వాటర్లో మరి వాటర్ పెట్టేసి క్లీన్ చేస్తూ ఉంటాము. వాటర్తో ఎక్కువగా క్లీన్ చేస్తే మనకి గ్యాస్ స్టవ్ అనేది మనకి ఎక్కువ రోజులు మన్నిక అనేది ఉండదండి, త్వరగా రిపేర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలా కాకుండా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. వంట అయిపోయిన తర్వాత నైట్ టైం అయినా ఇలాగ ఉదయం అయినా కూడా వంట అయిపోయిన తర్వాత ఈ విధంగా ఈ వాటర్ని స్ప్రే చేసేసి ఒక కాటన్ క్లాత్తో క్లీన్ చేసేసామనుకోండి, చక్కగా బల్లులు బొద్దింకలు అలాంటివి రాకుండా ఉంటాయి వీటి ఘాటుకి. అలానే మనకి జిడ్డు మరకలు కానీ ఆయిల్ మరకలు కానీ అలానే డస్ట్ కానీ ఇలా పొంగిపోయిన మరకలు కానీ అన్నీ కూడా చక్కగా క్లీన్ అయిపోతాయండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. పీరియడ్స్ రావాలన్నా, క్యాన్సర్ రాకుండా ఉండాలి అన్నా, అలానే గ్యాస్ ప్రాబ్లం తగ్గాలన్నా, అలానే పీసీఓడి ప్రాబ్లం తగ్గాలన్నా ఈ చిన్న ట్రిక్ని మీరు ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందన్నమాట. ఏమీ లేదండి, మన కిచెన్లో ఉన్నటువంటి వాటితోనే ఈజీగా మనం పొట్టలో ఉన్నటువంటి కొవ్వును తగ్గించుకోవచ్చు. అలానే మనకి గ్యాస్ ప్రాబ్లం తగ్గుతుంది, హార్ట్ అటాక్ కూడా రాకుండా ఉంటుంది, అలానే క్యాన్సర్ కూడా రాకుండా ఉంటుందండి. పీసీఓడి ప్రాబ్లంతో బాధపడే వాళ్ళు, రెగ్యులర్గా మరి డేట్స్ రాక ఇబ్బంది పడే వాళ్ళకి ఈ ట్రిక్ చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఏం లేదండి, ఉదయం మనం చక్కగా ఈ విధంగా ఒక 2 లోటాల వరకు వాటర్ పోసేసుకుని ఒక గిన్నెలో స్టవ్ ఆన్ చేసుకుని బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకునేటప్పుడు ఒక 1 స్పూను జీలకర్ర, కొంచెం దాల్చిన చెక్క వేసేసుకొని కొన్ని ధనియాలు వేసేసుకుని బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్నటువంటి ఈ వాటర్ని స్ట్రైన్ చేసేసి మరి ఉదయం పరగడుపున ఇలా త్రాగుతూ ఉన్నామనుకోండి, ఇలాగా కొంచెం ఒక లెమన్ ఒక హాఫ్ తీసేసుకుని దానిలో పిండుకొని కొద్దిగా బెల్లం వేసేసుకుని గోరువెచ్చలుగా త్రాగుతూ ఉన్నామనుకోండి, 3 డేస్ కల్లా మనకి డేట్స్ చక్కగా రెగ్యులర్గా వస్తాయి. అలానే పీసీఓడి ప్రాబ్లం తగ్గుతుంది, వెయిట్ లాస్ అవటానికి వర్క్ అవుతుంది, అలానే మనకి క్యాన్సర్ రాకుండా ఉంటుంది, గ్యాస్ ప్రాబ్లం కూడా తగ్గుతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఆడవాళ్ళకు ప్రతి ఒక్కరికి ఇష్టమైంది ఏంటంటే నెయిల్ పాలిష్ వేసుకోవటం. నెయిల్ పాలిష్ వేసుకునేటప్పుడు చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఎందుకంటే ఒక ఫింగర్కి ఒక ఫింగర్కి ఇలా టచ్ అవుతూ ఉంటుంది. ఇలా నెయిల్ పాలిష్ వేసుకునేటప్పుడు మనకి ఏమవుతుందంటే ఆ కలర్ అనేది పక్కన ఉన్నటువంటి ఫింగర్కి కూడా అంటుతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా కొద్దిగా కాటన్ కానీ లేదంటే మన ఇంట్లో కిచెన్లో ఈ విధంగా ఎల్లిపాయలు అయితే ఉంటాయి కదండి, ఇలా ఫింగర్ మధ్యలో పెట్టేసి ఇలా మనం నెయిల్ పాలిష్ వేసుకున్నామనుకోండి, ఒకదానికి ఒకటి ఇలా ఫింగర్కి టచ్ అవ్వకుండా ఉంటుంది, కలర్ కూడా అంటకుండా ఉంటుందండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈజీగా మన పని అయిపోతుంది. సో ఈ విధంగా మనం నెయిల్ పాలిష్ వేసుకునేటప్పుడు దూది కానీ లేదంటే ఈ విధంగా ఎల్లుల్లిపాయలు కానీ ఈ విధంగా ఫింగర్ మధ్యలో పెట్టేసి నెయిల్ పాలిష్ వేసుకున్నామనుకోండి, మనకి పని ఈజీ అయిపోతుంది, త్వరగా కూడా మనకి ఈ పని కూడా ఈజీగా అయిపోతుంది. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో ఈ టిప్ మీలో ఎంతమంది తెలుసో తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో మీరు ఎలా నెయిల్ పాలిష్ వేసుకునేటప్పుడు వేసుకుంటారనేది కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇలా అయితే చక్కగా మనం వేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. హోటల్ వాళ్ళు చెప్పినటువంటి సీక్రెట్ అండి. మనకి వాటర్లో చట్నీ అయితే ఎలా ఉంటుంది, మనం ఎక్కువగా దోశ ఇడ్లీ వేసుకునేటప్పుడు ఎక్కువగా చట్నీని ఇష్టపడుతూ ఉంటాము. అలానే మనం ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ చిన్న ట్రిక్ ద్వారా. ఏమీ లేదండి, ఇలా మనం రోజు కూడా ఇలా చట్నీ చేస్తూ ఉంటాం కదా, స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని దానిలో తగినన్ని శనగలు వేసేసి పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. నేనైతే తొక్కేమీ తీయనండి, దానిలో ఉన్నటువంటి పోషకాలు మనకి పోతాయని ఈ విధంగా నేను తొక్కలు కూడా అలానే ఉంచేసి వేస్తాను. కొద్దిగా ఆయిల్ వేసేసి దాంట్లో చిన్న అల్లం ముక్కను కడిగేసి అందులో వేయించుకునేటప్పుడే ఇలా వేయించేసుకుని చట్నీ పట్టుకుంటే చట్నీ హోటల్ స్టైల్లో ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఎక్కువగా మరి మోకాళ్ళ నొప్పులు అనేవి వచ్చేస్తూ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు వయసు పైబడి కొద్దిగా నడవలేరు కాబట్టి ఎక్కువగా మోకాళ్ళ నొప్పులు వస్తూ ఉంటాయి. అలా వచ్చినప్పుడు ప్రతిదానికి మెడిసిన్స్ యూజ్ చేయకుండా ఇలా ట్రై చేయండి. ఆనియన్స్ సగం కట్ చేసేసి దోశ పెనం కొంచెం హీట్ వచ్చిన తర్వాత దోశ పెనం మీద కొద్దిగా ఈ విధంగా ఆనియన్స్ కాల్చేసి మీకు ఎక్కడైతే మోకాళ్ళ నొప్పులు కానీ మెడ నొప్పులు కానీ చేతుల నొప్పులు కానీ ఉన్నాయో అక్కడ ఈ విధంగా కాపుకుంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ప్రతిదానికి మెడిసిన్స్ యూజ్ చేయకుండా ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఇలాంటి షాపింగ్ కవర్స్ అయితే మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదా, షాపింగ్కి వెళ్ళినప్పుడు ఇలాంటి కవర్స్ వస్తూ ఉంటాయి. అక్కడ ఇక్కడ పడేయకుండా ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి మనం ఈ విధంగా మనం బయటికి వెళ్ళేటప్పుడు, మార్కెట్కి వెళ్ళేటప్పుడు సరుకులు తెచ్చుకోవాలన్నా లేదంటే కూరగాయలు తెచ్చుకోవాలన్నా ఇలా పట్టుకోవటానికి బాగోదు కదా, అసహ్యంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి చక్కగా ఇలా పట్టుకుని వెళ్ళామనుకోండి, చూడటానికి చాలా నీట్గా ఉంటుంది, ఒక హ్యాండ్ బ్యాగ్ లాగా ఉంటుందండి ఇలా తగిలించుకోవటానికి కూడా. సో ఈ విధంగా మనం ఇలాంటి కవర్స్ను ఇలా ఫోల్డింగ్ చేసేసి ఒక పక్కన పడేస్తూ ఉంటాము. అలా కాకుండా ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి ఎక్కడైనా తగిలించుకోవడానికి యూస్ఫుల్గా ఉంటుంది. అలానే మనం బయటికి తీసుకెళ్ళేటప్పుడు కూడా ఈ విధంగా తీసుకెళ్ళడానికి చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ట్రై చేయండి. సో ఈ విధంగా చూడటానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఒక హ్యాండ్ బ్యాగ్ లాగా కూడా ఉంటుందండి. ట్రై చేయండి. ఈ విధంగా షాపింగ్ మాల్ కవర్స్ని మనం ఈ విధంగా బయటికి వెళ్ళేటప్పుడు ఇలా తగిలించుకోకుండా మనం ఒక హ్యాండ్ బ్యాగ్ లాగా తగిలించుకున్నాం అనుకోండి, చూడటానికి చాలా బాగుంటుంది. ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఇలా ఎక్కడ కొన్నారని కూడా అడుగుతారండి. అంత చక్కగా ఒక బ్యాగ్ లాగా దీన్ని యూజ్ చేసుకోవచ్చు, చక్కగా యూజ్ అవుతుంది. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా అద్భుతమైన టిప్స్ అనమాట. సో ఆడవాళ్ళకు ముఖ్యంగా అవసరమైనటువంటి టిప్స్ అనమాట. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒక సిస్టర్ కమెంట్ చేసింది, అక్క మీ టిప్స్ చాలా బాగున్నాయి, మరి ఆ టిప్స్ అన్నీ కూడా నేను కూడా ట్రై చేస్తున్నాను, చాలా చక్కగా వర్క్ అవుతుంది అని సిస్టర్ కమెంట్ చేసింది. సో ఆ సిస్టర్కి చాలా చాలా thanks అండి. మరి ఇలానే మీరు మంచి మంచి మరి కమెంట్స్ పెడుతూ ఉంటే నాకు కూడా సపోర్టింగ్గా ఉంటుంది. మరి ఇంకా కొన్ని నాకు కూడా చేయాలనిపిస్తుంది కాబట్టి ప్లీజ్ అండి, చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ అండి, మరి మీకు ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది ప్లీజ్ అండి చిన్న కమెంట్ చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే చిన్న కమెంట్ లైక్ వల్ల నాకు సపోర్టింగ్గా ఉంటుంది. మరి ఈ టిప్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయా లేదా అనేది నాకు కూడా అర్థమవుతుంది కాబట్టి సో తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మరి మీకు ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయనేది చిన్న కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో కొద్దిగా మీరు యూజ్ చేసుకునే పేస్ట్ ఉంటుంది కదండి, అది ఏ పేస్ట్ అయినా పర్లేదు, ఇలా కొంచెం వేసేసుకొని దీనిలో ఒక అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోవాలండి. అలానే కొద్దిగా షాంపూ ఇలా వేసేసుకొని బాగా మరిగించినటువంటి హాట్ వాటర్ కాకుండా కొద్దిగా గోరువెచ్చని వాటర్, హాట్ వాటర్ తీసుకుని అందులో కరగబెట్టుకోవాలి. అంటే షాంపూ, బేకింగ్ పౌడర్, పేస్ట్ ఈ మూడు కూడా ఇలా హాట్ వాటర్లో ఇలా మొత్తం కూడా మిక్సింగ్ చేసుకున్న తర్వాత మనం రోజు కూడా ఆడవాళ్ళం పట్టీలు అయితే పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఎండు పట్టీలు మన ఒంట్లో బాగా వేడి ఉండడం వల్ల బాగా నల్లగా అయిపోతూ ఉంటాయి. అలా నల్లగా అయిపోయినటువంటి పట్టీలు చక్కగా మెరిసేలాగా చేసుకోవాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఈ మూడు కలిపినటువంటి ఈ లిక్విడ్ వాటర్లో పట్టీలను ఉంచేసి ఒక 1 అవర్ పాటు అలా ఉంచేయాలండి. ఒక 1 అవర్ తర్వాత పాతది టూత్ బ్రష్ ఉంటుంది కదండి, మనం యూజ్ చేయని టూత్ బ్రష్ తీసుకొని ఈ విధంగా చక్కగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. సో దానిపైన ఉన్నటువంటి మరకలు కానీ డస్ట్ కానీ ఈజీగా క్లీన్ అయిపోతుంది అనమాట. సో మనం కొత్తగా కొన్నప్పుడు ఎలా ఉంటాయో సేమ్ పట్టీలు అలానే ఉంటాయండి. సో ఒక 1 అవర్ పాటు ఈ వాటర్లో అలా నానబెట్టేసి పాతది టూత్ బ్రష్ తీసుకుని ఈ విధంగా క్లీన్ చేసుకుంటే చక్కగా క్లీన్ అయిపోతాయండి. సో మనకి చూడటానికి కూడా చాలా నీట్గా ఉంటాయి. సో అప్పుడప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకుంటే ఇలా టూత్ పేస్టు, బేకింగ్ పౌడర్, షాంపూతో చక్కగా క్లీన్ అయిపోతాయండి. ఎంత ఎక్కువగా ఉన్నటువంటి డస్ట్ అయినా కూడా ఈజీగా మరి క్లీన్ అయిపోతాయండి. ట్రై చేయండి, మనం ఎక్కువగా రుద్దే పని కూడా ఉండదు. సో ఈ విధంగా ఒక 1 అవర్ పాటు ఆ వాటర్లో నానబెట్టాం కాబట్టి ఈజీగా దానిపైన ఉన్నటువంటి డస్ట్ కానీ మరకలు కానీ ఈజీగా తొలగిపోతాయండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ఒక్కసారి ప్రీవియస్ వీడియో చూడండి. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళకు కూడా ఈ టిప్స్ యూజ్ అవుతాయి కాబట్టి. సో వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలా చక్కగా మరి మీ అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన టిప్స్ అయితే షేర్ చేస్తున్నాను. సో ప్రతి ఒక్క టిప్ కూడా మనకి రియల్ లైఫ్లో యూజ్ చేసుకునే టిప్స్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేస్తారని మరి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. మరి ఇంకా మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. మన మనీని ఆదా చేసుకునే అద్భుతమైన టిప్, అలానే మన రియల్ లైఫ్లో యూజ్ చేసుకునే అద్భుతమైన టిప్ అండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనందరికీ చాలా బాగా యూజ్ అయ్యే అద్భుతమైన టిప్ అనమాట. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఇప్పుడు పెద్ద చిన్న వయసు తేడా లేకుండా ప్రతి ఒక్కరికి గవద బిళ్ళల్లాగా ఇలా చెంపల వాపుల్లాగా వచ్చేస్తున్నాయి కదండి. ఎందుకంటే స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఎక్కువగా వస్తున్నాయండి. ఒకరికి వచ్చిందంటే అది అంటువ్యాధిలాగా అందరికి వచ్చేస్తుంది. సో అది ఎలా తగ్గించుకోవాలనేది ఈ టిప్ అయితే షేర్ చేస్తున్నాను. మనందరికీ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. సో ఇలా పప్పు గుత్తులు అయితే మన కిచెన్లో ఉంటూ ఉంటాయి కదండి. పప్పు గుత్తిని తీసుకుని ఈ విధంగా మనం స్టవ్ పైన కొద్దిగా ఆ మంట పైన కొద్దిగా హీట్ చేసుకోవాలండి. ఇలా హీట్ చేసుకుంటే పిల్లలు ఇలా గవద బిళ్ళలు లాగలేసి చెంపలు వాపులు వచ్చి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ పెయిన్ వచ్చేస్తూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటారు చిన్నపిల్లలు అయితే. సో అలాంటి వాళ్ళకి ఈ విధంగా కొంచెం పప్పు గుత్తిని హీట్ చేసేసి ఈ విధంగా నైట్ టైంలో కానీ పగలైనా కూడా పిల్లలు బాగా ఇబ్బంది పెట్టి ఏడుస్తున్నప్పుడు ఈ విధంగా పప్పు గుత్తితో చక్కగా చెంపల వాపుల దగ్గర కానీ గవద బిళ్ళల దగ్గర కానీ ఈ విధంగా కొంచెం మనం కాపుతూ ఉన్నామనుకోండి, వాళ్ళకి రిలాక్స్గా ఉంటుంది. ఆ పెయిన్ అనేది చక్కగా లాగుతుందనమాట. సో ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ టిప్పు మీలో అందరికీ తెలుసుంటే తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ టిప్ తెలియని వాళ్ళు ఉంటే మరి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. సో వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కాబట్టి. మరి ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఓకేనండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ కూడా bye bye. Thanks for watching.